హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చూడు బాను, దేవుడు మనకు ఎన్నో కష్టాలు ఇస్తాడు, మనం వాటిని ఎదుర్కోవాలి. కానీ నువ్వేమో పెరికి దానిలాగా సమస్యను పరిష్కరించలేకపోతున్నావు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే మనం ఎదుర్కోవాలి, అప్పుడే కదా మనం ముందడుగు వేయగలం. కానీ అమ్మగారు, మా అమ్మ ఆరోగ్యం కూడా బాగాలేదు, ఎలా ఉందో ఎక్కడుందో, మా అమ్మ గురించి భయంగా ఉంది అమ్మగారు. చూడు బాను, మీ అమ్మ ఎక్కడున్నా బాగానే ఉంటుంది, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నిన్ను పోషించాలనే తపనతో మీ అమ్మ నీ కోసం ఎంతో కష్టపడింది. ఇప్పుడు నీ సంతోషం కోసం మీ అమ్మ దూరమైంది, అంతే తప్ప నిన్ను వదులుకోవాలని కాదు. ఏదో ఒక రోజు నీ దగ్గరికి తప్పకుండా వస్తుంది. మీరు చెప్పేవన్నీ నిజమేనా అమ్మగారు? తప్పకుండా మా అమ్మ ఇంటికి వస్తుందా? తప్పకుండా వస్తుంది, నీకు నేను మాటిస్తున్నాను. చూడు బాను, నువ్వు ఇలా ఏడుస్తుంటే నీ మొహం బాలేదు. ప్రతిరోజు నవ్వుతూ ఉండాలి, అప్పుడే కదా నీ మొహం కలకలలాడిపోతుంది. ఏంటమ్మగారు, నేను చెప్పిన డైలాగులు మీరు కూడా చెప్తున్నారు కదా? అవును బాను, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నేను కూడా చీకటి గదిలో ఉన్నాను. అప్పుడు నువ్వు చెప్పే మాటలు విని ఇప్పుడు చూడు నేను ఎలా ఉన్నానో. నా బాను కూడా ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఈ చీకటి గదిలోనే ఉన్నాను. ప్రతిరోజు కుమిలిపోయేదాన్ని. చివరికి నువ్వొచ్చావు, నా గురించి ఆలోచించావు, నా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించావు. నా బాణం చూస్తే నిన్ను చూసినట్టే అనిపిస్తుంది. అమ్మగారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా మా అమ్మని చూసినట్టు అనిపిస్తుంది కదా బాను, నాకు కూడా అదే ఫీలింగ్. సరే సరే, ఈ టిఫిన్ తిను. లేదమ్మగారు, నేను తినను. అలాగా అయితే నా చేతులతో నేనే తినిపెడతాను, సరేనా? అలాగే అమ్మగారు అనుకుంటూ ఇక శకుంతల భానుకు టిఫిన్ తినిపిస్తుంటే ఇదంతా ఇషిక వీరేంద్ర చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ పెద్ద తింటి ఈ పనిదానికి టిఫిన్ తినిపించడం ఏంటి? నేను చూడలేకపోతున్నాను బ్రో. రాను రాను ఈ గంగ అత్తను కూడా మార్చేలా ఉంది. అవును ఇషిక, నా సిచ్యువేషన్ కూడా సేమ్. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఈ రోజే ఆ గంగని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. దీనివల్ల ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. అలా జరగకూడదు బ్రో, ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలనో అర్థం కావట్లేదు ఇషిక, భయంగా ఉంది. ఏంటి బ్రో, గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా? ఎస్ అనుకుంటుండగా ఇంతలో గంగ బయటికి రాగానే ఇషిక వచ్చి కోపంతో, ఏంటి గంగా, పెద్దత్త రూమ్లోకి వెళ్ళావా? అయినా నువ్వు మా అత్త రూమ్లోకి వెళ్ళడం ఏంటి? నీకు పని పాట లేదా? పెళ్లి కొడుకు మంచివాడని తెలిసాక కూడా నీ ఇంటికి వెళ్ళొచ్చు కదా. మా పెద్దత్త చెప్పిందని ఈ ఇంటికి ఎలా వస్తావు? నీ వల్ల ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, నీకు మనశ్శాంతిగా ఉంది కదా అని అనేసరికి, నీ వల్ల మా కుటుంబం ముక్కలైపోతుంది, దయచేసి మా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. అసలే రుద్రబావకు నువ్వంటే ఇష్టం లేదు. నీకు విషయం చెప్పనా, సొసైటీ వాళ్ళు నీ గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు. మా రుద్రబావకి నీకు ఎఫైర్ ఉందంట.
ఏంటి నిషమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? ఎఫైర్ అంటే? అంటే మా రుద్రబావకును నీకు అక్రమ సంబంధం ఉందని అంటున్నారు. అనుకుంటే అనుకోనివ్వండి అమ్మగారు, మనం పట్టించుకోకుండా అయిపోతుంది. నేనేంటో నాకు తెలుసు, రుద్ర సారేంటో సారికి కూడా తెలుసు కదా. ఇదేంటి మనల్ని ఇది తింగర బుచ్చల్ని చేస్తుంది? ఇక వీరేంద్ర కోపంతో, చూడు గంగా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపో. పాపం మీ అమ్మ ఎక్కడుందో. అసలే మీ అమ్మ కూడా ఆరోగ్యం బాలేదని చెప్తున్నావు. ఒకవేళ కొంపతీసి మీ అమ్మ ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోయిందా? మీ అమ్మకు అన్నం పెట్టడానికి కూడా ఎవరూ ఉండరు కదా. ఇప్పుడు మీ అమ్మ అనాథయింది. నా మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపో గంగా. కానీ వీరు సార్, నేను ఎలా వెళ్ళాలి? అమ్మగారు ఇంట్లో నుంచి వెళ్ళొద్దని నా దగ్గర ప్రమాణం తీసుకుంది. గంగా, నీకు మీ అమ్మ ముఖ్యమా లేకపోతే మా అత్తయ్య ముఖ్యమా? చిన్నప్పటి నుంచి కన్నీ పెంచిన మీ అమ్మనే దూరం చేసుకోవాలనుకుంటున్నావా? లేదు వీరు సార్, మీరు చెప్పేది కూడా నిజమే. మా అమ్మ కోసం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. గుడ్ డిసిషన్ గంగా, ఇప్పుడు నువ్వు బాగా నచ్చావు అని అంటుండగా గంగా టెన్షన్ పడుతూ ఇక బయటికి వెళ్తుండగా, బ్రో మన ప్లాన్ సక్సెస్ అయింది. పాపం గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనీషిక సంతోషపడుతుండగా ఇంతలో రుద్ర చూసి, గంగా ఎక్కడికి వెళ్తున్నావు? అంటే అది సార్, నేను ఇంట్లో నుంచి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎందుకు గంగా, ఎందుకు ఇలాంటి డిసిషన్ తీసుకున్నావు? అసలు ఏం జరిగింది? లేదు సార్, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనుంది. మా అమ్మ ఎక్కడుందో తెలుసుకోవాలి. మా అమ్మకు అసలే ఆరోగ్యం కూడా బాగుండదు. పాపం మా అమ్మకి ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోతే? అవన్నీ గుర్తు తెచ్చుకుంటే భయంగా ఉంది. నాకు నిద్ర కూడా పట్టట్లేదు సార్. చూడు గంగా, నీకెన్నోసార్లు చెప్పాను, మీ అమ్మ ఎక్కడున్నా ఆరోగ్యంగా ఉంటుంది. మీ అమ్మని తీసుకొచ్చే బాధ్యత నాది. నీకు నేను మాటిస్తున్నాను గంగా అంటుండగా ఇంతలో విజయేంద్ర వచ్చి, ఏంటి గంగా ఈ టైంలో బయట ఉండడం ఏంటి? అంటే పెద్దోరు ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని అర్ధరాత్రి పూట బయటికి వచ్చాను. పిచ్చా నీకు? ఒక్కసారి చెప్తే అర్థం కాదా గంగా? మీ అమ్మ నువ్వు బాగుండాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పింది కదా. ఎందుకు గంగా పిచ్చి పనులు చేస్తున్నా? అంటే అది పెద్దోరు, నన్ను క్షమించండి. చూడు గంగా, ఇలాంటి పిచ్చి పనులు చేయకు. నీకేదైనా బాధ అనిపిస్తే చెప్పు, అంతేగాని నీకు నువ్వు నిర్ణయాలు తీసుకోకు. అలాగే పెద్దోరు, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక గంగా రూమ్లోకి వెళ్తుంటే ఇదంతా ఇషిక చూసి జీర్ణించుకోలేక ఎన్ని ప్లాన్లు వేసినా సరే మళ్ళీ మళ్ళీ ప్లాన్లు ఫ్లాప్ అయిపోతూనే ఉన్నాయి. గంగా, ఏ శక్తి నిన్ను కాపాడుతుంది? ప్రతిసారి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తున్నావు. ఇషిక, నీ మాటలు విని ఈ గంగ ఇంట్లోకి వచ్చింది. ఆ తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని అనుకుంది. కానీ మా మామయ్య వచ్చి అంతా చెడగొట్టాడు. ఇక నీ మాటలు వినే ఓపిక లేదు ఇషిక. ఎంతైనా ఆడవారు కదా, ఏ ప్లాన్ అయినా ఫ్లాప్ అయిపోతుంది. ఆడవారిని అంత చులకన చూడకు బ్రో. నేను తలుచుకుంటే ఎన్నైనా యుద్ధాలు జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి.
ఇషిక, నీ మాటలాపు. నీ వల్ల గంగ మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. ఇక నా ప్లాన్తో ముందుకొస్తాను అనుకుంటూ వీరేంద్ర కోపంతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏమో రుద్ర గంగ గురించి ఆలోచిస్తూ, పాపం వాళ్ళ అమ్మ ఎక్కడున్నా తిరిగి రావాలి. గంగ మాటలు మొరటుగా ఉంటాయి కానీ తను అందరికీ దగ్గరవుతుంది. చివరికి మా పెద్దమ్మను కూడా మార్చింది. అసలు ఆ గంగ మాటల్లో ఏ మ్యాజిక్ ఉందో నేను కూడా గంగ చెప్పినట్టే వింటున్నాను. అయినా నేనెందుకు గంగ గురించి ఆలోచిస్తున్నాను? ఈ రుద్ర ఎవరి గురించి ఆలోచించింది? కేవలం గంగ గురించి ఆలోచించడం ఏంటి అని అనుకుంటూ రుద్ర తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.